నిన్న తెలంగాణ భవన్లో టిఆర్ఎస్ పార్టీ నాయకులు మెదక్ పార్లమెంటుకి సంబంధించిన సమీక్ష నిర్వహించుకున్న తర్వాత మీడియా మిత్రులతో కార్యకర్తలతో మాట్లాడుతున్నప్పుడు రకరకాలైనటువంటి కామెంట్స్ చేయడం జరిగింది దాంట్లో ముఖ్యంగా కేఆర్ఎంబికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులని అప్పగించుతున్నారు దానివల్ల నష్టం జరుగుతుంది భవిష్యత్తులో కృష్ణా జలాలలో తెలంగాణకి వాట లభ్యం కాదు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా నష్టపోతారని చెప్పి సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడారు నేను మీ ద్వారా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని మాజీ మంత్రిని హరీష్ రావు గారిని చూటికి ఒక ప్రశ్న అడిగదలుచుకున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఉమాభారతి గారు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉన్నప్పుడు కృష్ణా నదీ జలాల పంపకానికి సంబంధించి కేంద్రంలో ఉమాభారతి గారి సమక్షంలో కృష్ణా నదీ జలాల పంపకానికి సంబంధించి జరిగిన మీటింగ్కి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చంద్రశేఖరరావు గారు హాజరై రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీల కృష్ణా జలాలు మాకు చాలు అని సంతకం పెట్టినటువంటి మాట అబద్ధం అనేది ఒకసారి హరీష్ రావు గారు చెప్పాలి ఇఫ్ఐఎమ్ సబ్జెక్టు కరెక్షన్ సెప్టెంబర్ రెండు వేల పదహారు లేదా నవంబర్ రెండు వేల పదహారులో కేంద్ర జల వనరుల శాఖ మంత్రి సమక్షంలో ఇద్దరు చంద్రులు ముఖ్యమంత్రుల హోదాలో పోయి సంతకం పెట్టిరు ఏమని తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీల నీళ్లు రాలని ఇద్దరు చంద్రశేఖరరావు గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఆ రోజు సంతకం పెట్టినటువంటి మాట ఎట్లా మర్చిపోతా ఉన్నారు అనేది ఒకసారి హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నాను ఏం చేసిరు మీరు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఎవరు బహుశా హరీష్ మర్చిపోయినట్టున్నాడు ఆయననే నీటిపారుదల శాఖ మంత్రి మొదటి టెన్యూర్ ఆఫ్ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు హరీష్ రావు గారు కృష్ణా జలాల మీద చంద్రశేఖరరావు గారు సంతకం పెట్టినప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు హరీష్ రావు గారు ఇవన్నీ మరిచిపోయి ఏదో మంచి జరిగిన అన్ని రోజులు మేం చేసినాం ఎలక్షన్లు రాగానే కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టాలే బీజేపీని తిట్టాలే బీజేపీని బదిలాం చేయాలి దుబ్బాకల ఉప ఎన్నిక రాగానే మోటార్లకు మీటర్లు వస్తాయి వచ్చినాయా మోటార్లకు మీటర్లు ఇరవై ఇరవై నవంబర్లో స్టార్ట్ అయిందా పంచాయతీ ఇరవై ఇరవై నవంబర్ లోపల పంచాయతీ స్టార్ట్ అయితే ఈ రోజు దాకా ఎక్కడన్నా మోటార్లకు మీటర్లు అనేటువంటి పంచాయతీ జరిగిందా తెలంగాణలో జరగలేదు కానీ చెప్పడం ఏం చెప్తారు ఎన్నికలు రాగానే బీజేపీ తెలంగాణకు అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఒక ప్రాజెక్టుకి జాతీయ హోదా తెస్తా అని చెప్పింది మరి పదేళ్ల నుంచి మీరేం చేసిరు గుటిగార్జుల పన్నుదో మీద మాటలు బాగా వస్తాయి ఇలా తెలంగాణలో బీజేపీ లేదు మెదక్లో బీజేపీ లేదు ఒకసారి తుపాకలో చూపెట్టినాం రేపు మళ్ళీ మెదక్లో కూడా చూపెడతాం మరి భారతీయ జనతా పార్టీ ఉన్నదా లేదా తెలంగాణలో మాకెన్ని సీట్లు వస్తాయి మీకు ఎన్ని తోలుగుడ్లు వస్తాయి బిగ్ జీరో బీఆర్ఎస్ విల్ బి ఏ బిగ్ జీరో ఇన్ ద పార్లమెంట్ ఎలక్షన్స్ ఒక్క సీటు ఒక్క సీటు తెచ్చుకోమని ఆ కుటుంబానికి నిజంగా మీకు చేతనైతే మీ పరిపాలన మీద మీకు విశ్వాసం ఉంటే మీరు చేసిన పదేళ్ల పాలన మీరు గొప్పగా చేసినామని అనుకుంటే నేను ఓపెన్గా సవాల్ విసురుతున్న బిఆర్ఎస్ పార్టీ నాయకులకి మాటలు బాగా మాట్లాడుతూ ఉన్నారు రోజు తలుపులు పెట్టుకొని మీ ఐదుగురు ఉన్నారు కదా ఆల్రెడీ పోటీ చేసిన వాళ్ళు నలుగురు దొడ్డిదారులు వచ్చిన సడకుని కొడుకు సంతోషం ఐదుగురు ఉన్నారు కదా మీ ఐదుగురు పోటీ చేయరు ఎంపీలకి మీకు నచ్చిన ఎంపీలు పోటీ చేయండి ఒక్కటి గెలువురు మీ కుటుంబాలకెళ్ళి మీ ఐదుగురు ఇట్లల్లో ఒక్కటి గెలువురు కుటుంబాలకెళ్ళి పోటీ చేసి కేసీఆర్ గారు చేస్తారా కేటీఆర్ గారు చేస్తారా హరీష్ చేస్తాడా కవిత చేస్తారా సడకులు కొడుకు సంతోషం చేస్తాడా మాకు సంబంధం లేదు మీ ఐదుగురు రాని రే పోటీలోకి తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంది మీరు ఎప్పుడు వస్తారా ఎప్పుడు కాల్చి వాద పెడదామా అని కేసు నేను ఓపెన్ గా చెప్తా ఉన్నా తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంట్ సీట్లలో బీజేపీ విల్ బి ద నెంబర్ వన్ పార్టీ విల్ హైయెస్ట్ సీట్స్ ఇన్ తెలంగాణ వెన్ కంపేర్డ్ విత్ అదర్ పొలిటికల్ పార్టీస్ దట్ ఆర్ ఎగ్జిస్టింగ్ ఇన్ తెలంగాణ చేసి సవాల్ అనుకుంటురా ఛాలెంజ్ అనుకుంటురా నిజంగా మీకు చేతనైతే మీరు రాన ఐదుగురు ఊరు రాన్ ఎవరికి డిపాజిట్ వస్తుంది ఎవరికి డిపాజిట్ రాదు ఏ ఊర్లో ఏ పార్టీ ఉన్నది ఏ ఎంపీ ఎవరు గెలుస్తారు ఫీల్డ్లోకి రాను ఎందుకు ఇంకో పదిహేను రోజులు అయితే అనౌన్స్ అయితే కదా ఎన్నికలో షెడ్యూల్లో నోటిఫికేషన్ ఏదో ఒకటి వస్తుంది కదా రాండ్రి ఇది చేత కదా వాళ్ళకి ఏం చేతనవుతుంది ఎవరికి పైసలు ఉన్నాయి ఎవరిని కోలుకొద్దాం ఎవరికి అమ్ముదాం సీట్లు పోయిన సార్ కదా రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లయితే అమ్ముకున్నారు అన్ని వంద కోట్లకే నేను చెప్పలే ఈ మాట నల్గొండల సభ పెట్టి కేసీఆర్ చెప్తున్నాడు ఆ ని నల్గొండ క్యాండిడేట్ని చూపించుకుంటాను నరసన నువ్వు నాకు వంద కోట్లు బాగా ఉన్నావు పేపర్లలో సోషల్ మీడియాల్లో అందరు చెప్తుండ్రు నేను వంద కోట్లకు నీకు టికెట్ అమ్ముకున్నానట అని ఆ పేపర్లో ఎప్పుడేముంది ప్రజలంతా చెప్పారు ఏ ఏ టికెట్ అమ్మిన పోయిన సార్ ఎన్ని ఎంపీ సీట్లు అమ్ముకున్నారు ప్రజలందరికీ తెలిసిందే ఇప్పుడు కూడా మళ్ళీ పైసలు ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు ఎవరిని పోతావా అని దొరకబట్టి సమీక్షల పేరిట కార్యకర్తలకు ఇవ్వరాదు శంకరమ్మకు సీట్ ఇయ్యరు తెలంగాణ పనిచేసిన వాళ్ళకి సీట్ ఇవ్వరు ఎర్రలసీన్ లాంటి వాళ్ళకి రాదు పార్టీ కోసం పనిచేసిన వానికి ఎవరికి సీట్ రాదు సీట్ ఎవరికి వస్తుంది ఎవరు సూట్ కేసులు తీసుకొని వస్తే వాళ్ళకి వస్తుంది ఎవరు వంద కోట్లు ఇస్తే వాళ్ళకి సీట్లు వస్తాయి ఎవరు ఐదు వందల కోట్లు ఇస్తే వాళ్ళకి సీట్లు వస్తాయి వీళ్ళంటే ప్రజలలో విశ్వాసం ఉందంట మెదక్లో భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గెలిచింది హరీష్ సార్ యాదికుంచుకో నువ్వు రాజకీయాలకు రాకంటే ముందే మెదక్ ని భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గెలిచింది మెదక్లో బీజేపీ ఉందా లేదా చూపెడతారు మన కామారెడ్డిలో చూపెట్టి రేపు మెదక్లో కూడా చూపెడతాం అంతకుముందు దుబ్బాకలో కూడా చూపెట్టినాం కాబట్టి ఏది పడితే అది మాట్లాడతాం నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం ఇట్లాంటి మాటలు మాట్లాడితే అనేది మంచి పద్ధతి కాదు ఏదో మేమే గలము మేమే బలము మేమే దళము ఎవరో రాసిస్తే ఆయన పొట్ట ఆయన వచ్చి మాట్లాడిపోతున్నాడు మీడియా ముందుకు వచ్చి ఇంకా తగ్గలే ఆయనకు అహంకారం భూమి మీదకి రాలే ఇంకా కేటీఆర్ అనే టైం భూమి మీదకి వస్తే ఆయన ఇప్పుడు ఎంపీకి పోటీ చేయాలి గెలుస్తాడేమో అప్పుడు మాట్లాడుకోవాలి ఆయన గలం లేదు బలం లేదు దళం లేదు తెలంగాణకి బీఆర్ఎస్ తోటి ఏం లాభం జరిగింది బీఆర్ఎస్ ఎంపీలతోటి ఏం లాభం జరిగింది ఏడు చర్చ చేద్దామో చెప్పు అంబేద్కర్ విగ్రహం కాడికి వస్తారా లేదు తెలంగాణ మీరు కట్టిన అమరవీరుల స్థూపం కాడికి వస్తారా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అమరవీరుల సాక్షి కట్టిన స్థూపం కాడికి వస్తారా మోడీ గారు రాష్ట్రానికి వస్తే పది సార్లు ముఖం సాటేసారు మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ప్రధానమంత్రిని కలవడం చాతగాని ముఖ్యమంత్రి మీరు పది సార్లు ముఖం సాటేసిరు చంద్రశేఖర్ రావు గారు నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వస్తే నేను ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే మా మీడియా మిత్రులకు కూడా గుర్తుండి ఆగస్టు రెండు వేల పదహారు ఈ దేశ ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి చంద్రశేఖరరావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గం కోమటి బండ అనే ఊరు దగ్గరికి వచ్చారు వచ్చిన రోజు ప్రధానమంత్రి గారి ముందు కేసీఆర్ గారు మాట్లాడుతూ మాట చెప్పిండు నాకేమొద్దు సార్ నేను వాళ్ళు అడిగినట్టు వీళ్ళు అడిగినట్టు ఈ పైసలు ఆ పైసలు అని ఏం అడగాను నాకు మీ హృదయంలో నాకు ఇంత చోటు చాలు అని చెప్పిండు చంద్రశేఖరరావు హృదయంలో చోటు ఇచ్చినాం కాబట్టి గజ్వేల్కు రైలు వచ్చింది హృదయంలో చోటు ఉంది కాబట్టి పైసలు ఇచ్చినాం కాబట్టి సిద్దిపేటకు రైలు వచ్చింది రామగుండంలో యూరియా ఫ్యాక్టరీ వచ్చింది పదిహేను రోజులలో మీరు పెడతా యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కి ఈ దేశంలో ఏ ప్రధానమంత్రి ఏ కేంద్ర మంత్రి పదిహేను రోజులలో అనుమతులు ఇవ్వలేదు ఇచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన మంత్రి ప్రకాష్ జవదేకర్ గారు అసెంబ్లీలో బల్లలు కొట్టించింది ఇదే రావు గారు మరి బీజేపీ ఏం చేయలేదు కేంద్రం ఏం చేయలేదు మీరేం చేసింది ప్రధానమంత్రి దగ్గరికి ఈ దేశంలో ఉన్న అందరు ముఖ్యమంత్రులు వస్తారు ఆఖిరికి పినరసు విజయన్ కూడా వస్తాడు కేరళ ముఖ్యమంత్రి సిద్ధాంతపరంగా మేము రైట్ అయితే లెఫ్ట్ అయిన పినరసు విజయన్ అనే కేరళ ముఖ్యమంత్రి కూడా వస్తాడు అంతేందుకు మీకు బ్రాడ్నెస్ లేదు ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి హోదాలో కేరళ రాష్ట్రం సారీ త్రిపుర రాష్ట్రం ఎవరు అక్కడ ముఖ్యమంత్రి మాణిక సర్కార్ అయినట్టు ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిపిఎం పార్టీకి సంబంధించిన ఆయన మా మానిక్ సర్కార్ ముఖ్యమంత్రి హోదాలో త్రిపుర అభివృద్ధి కోసం రండి సార్ మా లో కూర్చోండి అంటే ప్రధానమంత్రి పోయి ముఖ్యమంత్రి మంత్రులతో సహ కూర్చొని త్రిపుర అభివృద్ధికి పనిచేసినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మీ మనసు ఎంత కుచితత్వం ఎంత చిన్న మనసు మీది ఈ రోజు దాకా పదేళ్లలో ఒక జిల్లా పరిషత్ మీటింగ్కి రాలేదు ముఖ్యమంత్రి సగం రోజులు అసెంబ్లీకి రాలేదు ముఖ్యమంత్రి మా కోటెత్తనే మా ఎంపీలు పోతేనే తెలంగాణ కోసం పార్లమెంట్లో మాట్లాడతారు ఏ ఎంపీ ఏం మాట్లాడిండు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ అప్పుడే వీట్లలో మీరు అమ్ముకున్న గెలిచినటువంటి ఎంపీలు మీరు టికెట్లు అమ్ముకుంటే కొనుక్కొని గెలిచిన ఎంపీలు తెలంగాణ కోసం ఎన్నడ ఏ ఎంపీ మాట్లాడిండో చెప్పుండి కోళ్ళమ్ముకున్నాడు అనే కోళ్ళ పరిశ్రమలు పెంచుకున్నాడు మందుగోళీలు తయారు చేస్తాయనే మందుగోళీలు తయారు చేసుకున్నాడు రోడ్లు వేస్తాయనే బంగ్లాలు కట్టుకున్నాడు వంద కోట్లు అప్పుడే వీటిలో చూపించినాడు ఐదు వందల కోట్లకు పెరిగిండు తప్ప వీళ్ళకి తెలంగాణ ప్రజలతోటి ఉన్న పేగుబంధం ఏందో ఒక్కసారి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి చేసిన శంకరమ్మ పేరు కావాలనే తీస్తలేదు శంకరమ్మకి తెలంగాణ ప్రజలతో పేగుబంధం ఉంది శంకరమ్మకి తెలంగాణకి ఒక అనుబంధం ఉన్నది దశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతచారి తల్లిగా ఆమెకి ఎన్న మీరు గౌరవించి ఇస్తున్నామని అమరవీరుల స్తూపం ఓపెన్ చేసేట రోజు ఇద్దరు గర్మిలను ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చినమని టీవీలలో పేపర్లలో స్క్రోలింగ్ లేయించి అంత గొప్పగా అవమానించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ మీకెందుకు వెయ్యాల మాకే మాకే మేమే కొట్లాడుతాం ఏం కొట్లాడిరు ఏ ఎంపీ కొట్లాడిండు ఏ ఎంపీ మాట్లాడి అసలు మీరు మీరు బీఫాములు అమ్ముకున్నగా గెలిచిన ఎంపీలలో ఒక్క ఎంపీకి తెలంగాణ చరిత్ర తెలంగాణ సమగ్ర స్వరూపం తెలంగాణ అభివృద్ధి మీద ఏమైనా అవగాహన ఉంటే చర్చ పెట్టు బస్సులు ఉన్న వాళ్ళు బస్సులు కొన్నారు మామూలు బస్సులు ఉన్న వాళ్ళు ఓల్వా బస్సులు కొన్నారు లక్ష లక్ష షెడ్ ఉన్నవాడు ఐదు లక్షల షెడ్కి పెరిగిండు గోళీలు అమ్ముకున్న వాళ్ళు ఇంట్లో ఐదు ఐదు వందల కట్టలు అయితే బీరువాలకు బీరువాలు దొరికినాయి గీలు కదా మన ఎంపీలు బాగా మాట్లాడుతున్నారు కదా ఎన్నో రన్న కేసీఆర్ చెప్తాడా కేటీఆర్ చెప్తాడా హరీష్ చెప్తాడా చెప్పాలి ఎన్నో రన్న కృష్ణా జలాలలో మాకు అన్యాయం అయింది పాండ్రి పోదాం ఎంపీలు అందరం కలిసి అని ఒక్కరోజు అఖిలపక్షం పిలిచిరా పదిహేడు మంది ఎంపీలను పిలిచి పోదాం పారి ఢిల్లీ కాని ఒకరోజు దొలకపోయిరా మీరు తెలంగాణకి ఇక పలానా ప్రాజెక్టులు అన్యాయం జరుగుతుంది చలో అఖిలపక్షం బిలు మొత్తం పదిహేడు మంది ఎంపీలు తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులు అందరం కలిసి ఢిల్లీ పోదాం నరేంద్ర మోడీ గారి దగ్గర నేను అపాయింట్మెంట్ తీసుకుంటా ఎందుకంటే నన్ను వచ్చిరా ఎందుకంటే మీకు ముఖం చెల్లదు ఎందుకు ముఖం చెల్లదనే పదాన్ని నేను వాడుతున్నా అంటే సాక్షాత్తు ప్రధానమంత్రి హైదరాబాద్కి వస్తే మీరు ముఖం సాటేసిన బాబు కాదు పొద్దులేస్తే మమ్మల్ని తిడుతుంది దీవీ మమత ముఖ్యమంత్రి గారు రాదా ఢిల్లీకి వస్తే నరేంద్ర మోడీ గారు కలవరా వెస్ట్ బెంగాల్కి ప్రాజెక్టులు అడుగుతలేరా నువ్వు అందకనే గొప్పవా పినరసు విజయన్ మమత బెనర్జీ వీళ్ళందరూ వచ్చి ప్రధానమంత్రి గారిని ముఖ్యమంత్రుల హోదాలో కలుస్తలేరా ఆఖరికి నిన్నటిదాకా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎవరు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి భూపేష్ బగల్బోయ్ కలిసి వస్తుండే రాజస్థాన్ ముఖ్యమంత్రి గెహ్లట్ కలిసి వస్తాడు ఆగిరి మీరు పొద్దుగా ఎక్కిరిచ్చే రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయినాకోవే ప్రధానమంత్రిని కలిసి వచ్చారు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు సిద్ధాంతపరంగా వాళ్ళు తూర్పు అయితే మేము పడమరా ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి అనేటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిసి వచ్చినాక ఏం చెప్పిండు ప్రధానమంత్రి గారు నాతో ఏమన్నారంటే చట్ట ప్రకారం మీ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతి అంశం విషయంలో మీరు ఎట్లాంటి భేషజాలకి మొహమాటాలకి పోకుండా రండి లీగల్ గా మీకు రావాల్సినటువంటి ప్రతి అంశం విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం సహకరిస్తా అని ప్రధానమంత్రి గారు అన్నారని తెలంగాణ ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కలిసి వచ్చినాక బయట చెప్పిన మాట ఇంకో మాట ఎప్పుడు చెప్పిండు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో నేను అమిత్ షా గారిని కలిసి తెలంగాణకి ఐపీఎస్లు తక్కువ ఉన్నారు సార్ మా కొంతమంది ఐపీఎస్ నీ అని నేను రిప్రజెంటేషన్ చేసి విషయం వారికి చెప్పొస్తే నాకు అదనంగా తొమ్మిది మంది ఐపీఎస్లని కేంద్ర హోంశాఖ అలాట్ చేసింది అని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి నలభై ఐదు రోజులు రెండేళ్ళు కాలేదు మరి మీరు పదిహేను అయింది కదా శ్రీష్రావు గారు ఎందుకు కొత్తలేరు ఢిల్లీకి ఎందుకు అడుగుతలేరు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారిని ఎందుకు అడుగుతలేరు ఎందుకంటే మనకు ముఖం చెల్లదు కాబట్టి ఏది పడితే అది మాట్లాడతాం కాబట్టి అటగోలు నోరు వారేసుకున్నాం కాబట్టి భారత ప్రధానమంత్రి మీద అందుకని మీకు ముఖం జల్లకుండా మీరు పోయింది మేము భారత ప్రభుత్వంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం క్లిష్ట పరిస్థితిలో ఉన్న ప్రతి సందర్భంలో అఖిలపక్షాన్ని పిలిచినాం ప్రతి సందర్భంలో అఖిలపక్షాన్ని పిలుస్తుంది భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి సందర్భంలో దేశం ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో అఖిల పక్షాన్ని పిలిచి అన్ని పార్టీల అభిప్రాయాన్ని గౌరవిస్తాం సేకరిస్తాం ప్రధానమంత్రిగా దట్ వాజ్ బ్రాడర్ సెన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ దేశంలో ఏ సర్వే చూసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మూడు వందల యాభై తక్కువ నాలుగు వందల యాభైకి ఎక్కువ సీట్లతోటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రాబోతుంది ఇప్పుడు బీఆర్ఎస్ కి ఎందుకు ఓటేయాలనే తెలంగాణ సమాజం ఆలోచించాలి దేశమంతా ఒక దిక్కు పోతే తెలంగాణ ఇంకో దిక్కు పోదామా ఒకసారి ఆలోచించాలి నేను చాలా సందర్భాలు చెప్తున్నా మళ్ళీ తెలంగాణ ప్రజానికానికి ఇప్పుడు అప్పీల్ చేస్తున్నా టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చినప్పుడే చంద్రశేఖరరావు గారికి తెలంగాణ ప్రజలతో పేగుబంధం తెంచుకున్నాడు ఆయన ఇవాళ తెలంగాణతో సంబంధం లేదు వాళ్ళకి ఇంతకాలం సంపాదించినా ఎట్లా దాచుకోవాలి మళ్ళా రేపు ఎంపీ టికెట్లు ఎట్లా అమ్ముకోవాలి ఎవరి దగ్గర వందల కోట్లు ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి ఇది తప్ప ఈరోజు కూడా ఇంకా వాళ్ళు భూమి మీదకి రాలేదు కార్యకర్తల్ని గౌరవిస్తాం కోపానికి రాకుని పొరపాట్లు జరిగినాయి సరిదిద్దుకుంటుంది ఇది విత్ ఇన్ ఫోర్ వాల్స్ లో అంట పదేళ్ల నుంచి కార్యకర్తల్ని గౌరవించుకుంటే ఇవాళ పరిస్థితి ఉండేది కాదు కదా ఎన్నడైనా ఒక కార్యకర్తకి ఒక ఎమ్మెల్సీ ఇచ్చినవా ఒక ఎంపీ ఇచ్చినవా ఒక రాజ్యసభ ఇచ్చినవా ఓ గెలిచే సీటు ఇచ్చినవా పోని గెలిచేటి అని అమ్ముకోవడమే అన్ని వందల కోట్లకు భారం పెట్టుకోవడమే తప్ప ఇంకొకటి ఏం లేదు అందుకని సమీక్షల పేరిట మొత్తం ప్రజలు మమ్మల్ని ఎడే మరిచిపోతారో అని ఇంత మీడియాలో స్పేస్ కోసం పంచాయితీ తప్ప బీఆర్ఎస్ ఈస్ గోయింగ్ టు లూజ్ ఇట్స్ ఐడెంటిటీ ఇన్ ద పార్లమెంట్ ఎలక్షన్స్ నేను ఓపెన్ గా చాలా స్పష్టంగా ఏదో పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తలేదు చేతనైతే ఐదుగురు పోటీ చేయను ఒక్కడు గెలువురు అలా చూస్తాను ఒక్కడంటే ఒక్కడు గెలువరు ఐదుగురు ఇట్లలో కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు కవిత గారు జోగినేపల్లి సంతోష్ కుమార్ గారు పోటీ చేయండి అలా చేతనైతే తెలంగాణలో ఓట్లు అడుగురు వచ్చి చూద్దాం అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుంది కాబట్టి వాళ్ళు పోటీ చేయరు అమాయకుల్ని పోటీ చేపిస్తారు ఉన్న వాళ్ళతో పోటీ చేపిస్తారు వందల కోట్లు మళ్ళీ ఎలక్షన్ ఫండ్ తీసుకుంటారు అన్యాయం చేస్తారు తప్ప కార్యకర్తల్ని గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం మీ దగ్గర లేదని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళకి చెప్తూ ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ మీద ఉత్తగా ఆడిపోసుకునే కార్యక్రమం బీజేపీ ఈడలేదు ఆడలేదు ఇట్లాంటి మాటలు మాట్లాడుకునే కార్యక్రమాన్ని మానేసుకోండి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలలో అందరికంటే అగ్రంగా ఉంటాం డబుల్ డిజిట్కి వస్తాం మాతోటి మీకు పొంతన లేదు పోలిక లేదు నక్కకు నాగలోకనుకున్నంత తేడా ఉంది అనేది టిఆర్ఎస్ పార్టీ గుర్తించాలి మీరు అధికారంలో ఉన్నప్పుడే సారు కారు పదహారు ఢిల్లీలో సర్కారు అనుకున్న రోజే మిమ్మల్ని సింగిల్ డిజిట్ కన్ఫైన్ చేసింది తెలంగాణ సమాజం ఇవాళ ఇంకా మీకు ఎందుకు కేంద్రంలో బీజేపీ సర్కారు ఉంది వచ్చేది కూడా బీజేపీ సర్కారే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఎందుకేయాల బీఆర్ఎస్ కోటు ఏం చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళు ప్రజాభవన్కి పోలేరు ఢిల్లీకి వచ్చి నరేంద్ర మోడీ గారిని కలవలేరు కాబట్టి తెలంగాణ సమాజమా తెలంగాణ ప్రజలారా దయించి మళ్ళీ ఆలోచించు బీఆర్ఎస్కి కేసేటువంటి ప్రతి ఓటు అది మూసీ లేచినట్టే అవుతుంది హుస్సేన్ సాగర్ లేచినట్టే అవుతుంది తప్ప దయచేసి బీఆర్ఎస్ అనే పార్టీ నాయకులు భూమి మీదకి రావాలంటే భారత రాష్ట్ర సమితికి ఒక సున్నా చుట్టాల్సినటువంటి అవసరం ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలంగాణ సమాజానికి సవినయంగా అప్పీల్ చేస్తా థ్యాంక్ యూ పులి బయటకు వస్తే ఎలా పెడతారో తెలిసి కదా పులి బయటకు వస్తే దానికి బోర్లు ఉంటుంది బోర్లో పెడతారు నిజంగా అది పూలి అవుతుంది పులి కాక పులి మరకల్ని పులి సార్కల్ని తీసుకొని నేనే పులి అనుకుంటే నన్ను ఏడు ఉంచాలని గాన్ని ఉంచుతారన్న జనం పులుల్ని జనాలల్లో ఉంచారన్న పులుల్ని తీసుకుపోయి అడవులలో పెడతారు నిన్నే అలా ఈ దేశంలో ఒక మూడు సంఘటనలు జరిగినాయి పులి బయటకు వస్తుంది మా పశువుల్ని తింటుంది అని చెప్పి జనం ఏం చేసిరో మీరు చూసి పులి ఏడుందన్న ఒకటి కాదు రెండు కాదు మూడు పులుల్ని పశువులు కాష్టాలు చంపారు వారీసీదన్న సో అందుకని పులులు ఏడుండాలో అక్కడ ఉంటేనే సేఫ్ ఉంటుంది అన్న పులి జనంలోకి వస్తే కష్టమవుతుంది కాబట్టి పులిని పులి జాగాలనే ఉంచుతారు అది పులి అయితే ఒకవేళ పులి కాకుండా పులి సారకలు వేసుకొని వస్తే అవుతుందో కూడా మీకు తెలుసు కాబట్టి పులులు పిల్లులు ఇవన్నీ వద్ద నేను చెప్పిన కదా మీడియాలో స్పేస్ కోసం ఎత్తి ప్రాసల కోసం ఏదో అక్షరాల మీద భాష మీద మా కమాండ్ ఉంది అని చెప్పుకోవడం కోసం చెప్పే మాటలు తప్ప పులి కాదు అది పిల్లి కాదు ఇప్పుడు అది కలుగులో కావలసినటువంటి ఎలుక థ్యాంక్ యూ